హైదరాబాద్తో పాటు తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో విచిత్రకరమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. అప్పుడే ఎండ కాస్తుంది, అప్పుడే వాన పడుతుంది. ఈ క్రమంలోనే ఈ రోజుతో పాటు రానున్న మూడు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుందో వివరించేందుకు మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ విభాగాధిపతి నాగరత్న గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు, నెక్స్ట్ ఫోర్ డేస్ ఎలా ఉండబోతుంది?
యాక్చువల్లీ ప్రస్తుతం మనకి నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఏదైతే ఉందో ఈరోజు ఉదయం అది ఈస్ట్ మధ్యప్రదేశ్ మరియు ఉత్తర ఛత్తీస్గఢ్ ప్రాంతాల వద్ద కేంద్రీకృతమయ్యి ఉంది అల్పపీడనంగా. అట్లాగే దాని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తున ప్రస్తుతం అదే ప్రదేశంలో కేంద్రీకృతమై ఉంది. వీటి ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న మూడు నాలుగు రోజుల వరకు కూడా ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. అయితే ఈరోజు చూసుకుంటే మనకి ఉత్తర జిల్లాల్లో ఎక్కువగా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. రేపటి నుంచి మరింత వర్షపాతం తగ్గి అవకాశాలు ఉన్నాయి. సో తెలంగాణలో తూర్పు జిల్లాల్లోని అట్లాగే దక్షిణ జిల్లాల్లో రానున్న నాలుగైదు రోజుల్లోని తేలికపాటి వర్షం కానీ ఒక్కొక్కటి రెండు చోట్ల మోస్తారు వర్షాలు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉరుములు మెరుపులు కూడా కొన్ని రోజులు మనకు కొన్ని ప్రాంతాల్లోని ఈ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ప్రతి గంటకు కూడా గాలి వేగం కూడా ఉండే అవకాశాలు రానున్న ఐదు రోజుల్లోని కనిపిస్తుంది.
మేడం, ముఖ్యంగా హైదరాబాద్తో పాటు కొన్ని జిల్లాల్లో ఉదయం పూట వాతావరణ పరిస్థితి ఎక్కువగా చలిగా ఉంటుంది అంటున్నారు.
యాక్చువల్లీ మనకి చూసుకుంటే గడిచిన ఒక జూలై పదిహేనో తారీఖు నుంచి కూడా కంటిన్యూస్ వర్షాలు అవి కురుస్తున్నాయి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కానీ అట్లాగే ఎక్కువగా ఈ క్లౌడీ కండిషన్స్ కూడా కంటిన్యూస్గా ఉంటున్నాయి. అట్లాగే మనకి ఆగస్ట్ నెలలో కూడా విపరీతమైన వర్షాలు కూడా కొన్ని చోట్ల నమోదవటం జరిగింది. ఈ సెప్టెంబర్ నెలలో కూడా చూసుకుంటే మనకి గత తొమ్మిది రోజుల నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ప్రతి చోట కురుస్తూ ఉండటం వల్ల మనకి సన్నీ కండిషన్స్ అవి రాకపోతూ ఉండటం వల్ల మనకి ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త రెండు మూడు డిగ్రీల సెల్సియస్ నార్మల్ వాల్యూ కన్నా నమోదు తక్కువగా అవుతున్నందువలన మనకి ఇట్లాంటి సిచ్యువేషన్ కనపడుతుంది. లేకపోతే మనకి టూ త్రీ డిగ్రీస్ నార్మల్ కన్నా తక్కువగానే ఉన్నాయి. అది పెద్ద లెక్కలోకి రానప్పటికీ మనకి సిచ్యువేషన్ చల్లదనం అనేది కనిపిస్తూ వస్తుంది.
మేడం, వచ్చే నెల నుంచి ముఖ్యంగా రైతాంగ పరంగా చూసుకుంటే వచ్చే నెల నుంచి వరి పంటకు సంబంధించిన నాట్లు అయితే ప్రారంభమవుతాయి. దానికి సంబంధించి వచ్చే నెలలో వర్షపాతం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మనకు చూసుకుంటే ఆల్రెడీ వర్షాలు అవి బాగానే కురిసినాయి. ఈ డ్యామ్స్ అవి కూడా నిండుకుండల్లాగా బాగా ఎక్కువగానే ఉన్నాయి. సో ఇప్పుడు కరువు అనేది కరిగిపోయింది. సో మనకి వర్షాలు అవి బాగా ఉండి నేలంతా కూడా మనకి మంచి మాయిశ్చర్ తోటి మంచి పదునుతోటి ఉంది. సో ఇట్లాంటప్పుడు వరి అది కూడా బాగా వేసుకోవచ్చు.
లాస్ట్గా నెక్స్ట్ త్రీ డేస్లో హైదరాబాద్లో కండిషన్ ఎలా ఉండబోతుంది అంటారు?
హైదరాబాద్లో మనకి ఎట్ the most drizzle కానీ లైట్ రెయిన్స్ కానీ పడతాయి రానున్న నలభై ఎనిమిది గంటల్లో.
సో చూసుకున్నట్లయితే హైదరాబాద్లో నలభై ఎనిమిది గంటల్లో స్వల్ప వర్షాలు కనపడే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో వినాయక నిమజ్జనాలకు సంబంధించి కానీ ఎలాంటి వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఉండే అవకాశం లేదని, సంతోషంగా ప్రజలంతా వాతావరణానికి సంబంధించి వాతావరణం అనుకూలంగా ఉండేది, నిమజ్జనాలు కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చని సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజేంద్రతో Lingareddy, Oneindia news, Hyderabad.